పెళ్ళయ్యి 2 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసింది నాగ చైతన్య శోభితల జంట. మనందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలాగే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీస్లో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంట్లోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంతో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంక ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్తతో వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్ బిగ్ ఆఫర్ తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. అయితే ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ముందుగా ఆ శుభవార్తను అయితే మీ అందరికీ తెలియజేస్తాను తప్పకుండా అంటూ ఈ విధంగా తెలియజేసుకుంటూ వచ్చేసింది శోభిత. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.